అండి. మిషన్ మీద అయితే వర్క్ అయితే జరుగుతుందండి. ఈ వర్క్ అయితే జరుగుతుందండి. ఇది వచ్చేసి మగ్గం వర్క్ అండి. ఇది చూడండి అంత బీడ్స్ తో వచ్చేసింది. ఇవన్నీ అంటించాము చూడండి. వర్క్ అయితే చాలా బాగుంది. ఇది ఆల్ ఓవర్ బుటీస్ కూడా వచ్చేసినాయి. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ వర్క్ అండి. ఇక్కడ బీడ్స్ వస్తాయి. స్టిచ్చింగ్ అయిన తర్వాత కూడా చూపిస్తాను, చాలా బాగుంటుంది. ఇదే వర్క్ అండి. ఇది కూడా ఇది వేరే శారీ మీద. కలర్ కాంబినేషన్ బట్టి వర్క్ అయితే మారిద్ది. బుటీస్ శారీ కలర్స్ లో ఇవి. ఫ్రంట్ అయితే ఇక్కడ ఇట్లా వచ్చిందండి. బార్డర్ వచ్చేసి బుటీస్ తోటి. ఇలాంటి మగ్గం వర్క్ డిజైన్స్ కనుక మీరు కూడా చేయించుకోవాలనుకుంటే కనుక వాట్సాప్లో ఆర్డర్ చేసుకోండి ఫ్రెండ్స్. మా అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లా కర్లపాలెం అండి. డిజైన్స్ వర్క్ చూడండి ఎంత బాగుందో. ఇది కూడా ఫ్లవర్స్ తోటి ఆకులతో వచ్చేసిందండి. అంతా వచ్చేసి ట్యాజిల్స్ కి వర్క్ అయితే చాలా బాగుంది, నీట్ ఫినిషింగ్ తోటి. ఇది వచ్చేసి నెక్ పార్ట్. ఇది వచ్చేసి శారీలో బ్లౌజ్ అయితే వర్క్ ఇవ్వలేదండి. మనము ఆ పొట్టు తీసుకుని బార్డర్ తీసి ఇలా అటాచ్ చేసామండి. పైన వచ్చేసి ఇలా కట్ వర్క్ తో వచ్చింది. బంచేసి చాలా బాగుందండి వర్క్ అయితేను. ఇలాంటి వర్క్స్ కనుక మీరు కూడా చేయించుకోవాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టండి ఫ్రెండ్స్. ఇది ఒక వర్క్ అండి. ఇది కూడా అదే వర్క్, కలర్ కాంబినేషన్ బట్టి మారుతూ ఉంటుంది. ఇది అండి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇది. ఇది కూడా అంతేనండి. ఆ పొట్టు తీసుకుని ఇలా బార్డర్ వేసి ఎలా అటాచ్ చేసామండి. ఈ డిజైన్స్ నచ్చితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you so much and keep watching.